వికలాంగుల న్యాయమైన కోర్కెలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని అమలాపురం పార్లమెంటరీ జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి వల్లభనేని రవీంద్రబాబు డిమాండ్ చేశారు. తమ సమస్యల పరిష్కారం కోరుతూ Mandapeta తహసీల్దార్ కార్యాలయం వద్ద దివ్యాంగులు చేపట్టిన రిలే దీక్షా శిబిరాన్ని ఆయన సందర్శించి మాట్లాడారు. Mandapeta పట్టణానికి చెందిన సూర్యకిరణ్ దివ్యాంగుల సంక్షేమ సంఘం సభ్యులు తమ సమస్యల పరిష్కారం కోరుతూ తహసీల్దార్ కార్యాలయం వద్ద 3 రోజులు రిలే దీక్షా శిబిరాన్ని ప్రారంభించారు. శిబిరాన్ని బీజేపీ నాయకులు వల్లభనేని రవీంద్రబాబు, కోన సత్యనారాయణ, Mandapeta టీడీపీ చైర్పర్సన్ అభ్యర్థి గడి సత్యవతి రాంబాబు తదితరులు సందర్శించి తమ సంఘీభావాన్ని ప్రకటించారు. ఈ సందర్భంగా రవీంద్రబాబు మాట్లాడుతూ దివ్యాంగులకు వివాహం అయితేనే ఇళ్ల పట్టాలిచ్చే పరిస్థితిలో మార్పు తీసుకురావాలన్నారు. కొందరికి తీవ్రమైన వికలాంగత్వంతో పెళ్లయ్యే పరిస్థితులు ఉండవని, ఈ నేపథ్యంలో వికలాంగులకు వివాహంతో సంబంధం లేకుండా 18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు మంజూరు చేసి ఇల్లు నిర్మించివ్వాలన్నారు. అదేవిధంగా కుటుంబానికి 35 కేజీల బియ్యం, 80% వికలాంగత్వం కలిగిన వారికి 5,000 రూపాయల పింఛన్, బ్యాక్లాగ్ పోస్టులో వయోపరిమితి సడలింపు వంటి సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మద్దుల సుబ్బారావు, బండారు సూరిబాబు, రాయి వీర్రాజు, గొడవర్తి రామచంద్రరావు, నాలం పనిప్రకాష్, బి సత్యనారాయణ, చంద్రమల్ల, చిట్టియ, జక్కా లక్ష్మీనారాయణ, దివ్యాంగుల సంఘం నాయకులు శనగల భవానీ, మేడిశెట్టి రాంబాబు, కోరు శివ, లోవరాజు, ప్రసన్న, నందికోళ్ల రాజు, మేడిది అబ్బులు, లంకపల్లి లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు.
మీరు వచ్చేయండి సుబ్బారావు, ఆయన తీరుతారు కదా. దివ్యాంగుల న్యాయమైన కోరికలను వెంటనే, దివ్యాంగుల న్యాయమైన కోరికలను వెంటనే, దివ్యాంగుల
కనుక 35 కేజీల బియ్యం తక్షణమే రిలీజ్ చేయాలండి. రెండోది, వీటిలన్నిటికీ ప్రాతిపదికగా ఉండేటువంటి 2016 చట్టాన్ని.
కోటాలు గుర్తుకు రావట్లేదు. అవునండి, కోటాలు గుర్తుకు రావట్లేదు, మాకున్న డిమాండ్స్ గుర్తుకు రావట్లేదు. ఈ రోజున.
దివ్యాంగుల న్యాయమైన కోరికలు, దివ్యాంగుల న్యాయమైన కోరికలు, దివ్యాంగుల న్యాయమైన కోరికలు, దివ్యాంగుల న్యాయమైన కోరికలు. వివాహంతో సంబంధం లేకుండా దివ్యాంగులకు వెంటనే, వివాహంతో సంబంధం లేకుండా దివ్యాంగులకు వెంటనే, వివాహంతో సంబంధం లేకుండా దివ్యాంగులకు వెంటనే 35 కేజీల రేషన్ బియ్యం, 35 కేజీల రేషన్ బియ్యం, 100% ఉన్న వాళ్ళ వికలాంగులకు వెంటనే 5,000 రూపాయల పెన్షన్ వెంటనే, 5,000 రూపాయల పెన్షన్ వెంటనే, దివ్యాంగులకు ఇళ్ల పట్టాలు వెంటనే, 5,000 పెన్షన్ వెంటనే, 5,000 పెన్షన్ వెంటనే, 35 కేజీల బియ్యం వెంటనే, 35 కేజీల బియ్యం వెంటనే, 35 కేజీల బియ్యం
వాళ్ళు దుర్భాషలు వాడినా వాళ్ళ మీద చేయి చేసుకున్న తక్షణం యాక్టు ప్రజెంట్ సీఎం గారు కూడా ఆదేశాలు ఇచ్చారు. కానీ అది ఆన్లైన్లో మాత్రం అప్లోడ్ అవ్వటం లేదు. దాన్ని తక్షణమే ఆన్లైన్లో కూడా కేసు తీసుకునేలాగా అప్లోడ్ అయ్యేలా కూడా ఎస్పీ గారు దాని చర్యలు తీసుకోవాలని కూడా మేము కోరుతున్నామండి.
అప్లోడ్ అయ్యేలాగా ప్రభుత్వం సహకరించాలి వెంటనే.
మొన్న ఒక వికలాంగురాలు వాలంటీర్గా పనిచేస్తున్నా సరే కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఆ ఆమెపై కిరోసిన్ పోసి అంటించడం జరిగిందండి. దీని మీద కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఎలాంటి చర్య తీసుకోలేదు. అలాగే మన కేశవరంలో ఒక వికలాంగుల అమ్మాయి మీద ఒక పాస్టర్ కూడా ఒక అత్యాచార యత్నం చేయడం జరిగింది.
అత్యాచార యత్నం.
దాని మీద కూడా గవర్నమెంట్ ఎటువంటి స్పందించలేదు. అలాగే జడ్జి గారిని కూడా ఏమండి ఇలాంటి వాళ్ళ మీద మీరు ఎటువంటి చర్య తీసుకోలేరా, ఇలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద కాల్చలేరా అని నేను ప్రశ్నించినప్పుడు ఆయన కూడా హాస్యాస్పదంగా స్పందించారు తప్ప ఒక అధికార స్థానంలో ఉండి కూడా ఆయన స్పందించకపోవడం దీన్ని తీవ్రంగా మేము వికలాంగుల సంఘం తరపు నుంచి మేము ఖండిస్తున్నాం.
న్యాయపరమైనటువంటి వారి డిమాండ్లను వెంటనే, దివ్యాంగుల న్యాయపరమైన డిమాండ్లను, దివ్యాంగుల న్యాయపరమైన డిమాండ్లను. ఈరోజు Mandapeta తహసీల్దార్ గారి ఆఫీస్ వద్ద దివ్యాంగులందరూ కూడా రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. వీళ్ళకి ప్రధానమైన డిమాండ్లు ఏంటంటే 18 సంవత్సరాలు నిండిన వారికి వివాహం కాకపోయినా వారికి ఎంతసేపు కూడా వివాహం అవ్వటం అనేది చాలా కష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వికలాంగులు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇళ్ల పట్టాలు ఇవ్వటానికి వాళ్ళకి పెళ్ళి అనేది అర్హత కాకుండా పెళ్ళి కాకపోయినప్పటికీ కూడా వారికి ఇళ్ల పట్టాలు సమకూర్చి దివ్యాంగుల పట్ల మానవత్వం చాటుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది మనం ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అలాగే వారి ముఖ్యమైన డిమాండ్లలో రెండోది, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వికలాంగులకి దివ్యాంగులకి 35 కేజీలు బియ్యం ఒక్కొక్క కుటుంబానికి అందించిన పరిస్థితి ఉంది. అయితే ఆ తదుపరి 35 కేజీలు ఇవ్వకపోవటం అనేది దారుణమైన విషయం.
దానికి ఏమో
అలాగే ఇంకొక విషయం ఏంటంటే 80% నుంచి 100% వరకు మన వికలాంగత్వం కలిగినటువంటి వారికి చాలామంది మంచానికే పరిమితం అయి ఉన్నారు.
వికలాంగులు ఎవరైతే ఉన్నారో.
అటువంటి వాళ్ళకి మానవత్వంగా వీళ్ళకి 5,000 రూపాయలు పింఛను ప్రకటిస్తే వారికి జీవనానికి ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అది అందరికీ కూడా మనం మామూలుగా కూడా అర్థం చేసుకుంటే అది నిజమే కదా. వాళ్ళు కదలలేని పరిస్థితుల్లో, ఏమీ చేసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళకి ప్రభుత్వమే దిక్కు కానీ పెద్ద పెద్ద పాత్ర తండ్రి లాంటి పాత్ర వహించాల్సింది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వమే చూడాలి. అయితే వాళ్ళ బాగోగులు విషయంలో ఈ విషయంలో కూడా 5,000 పింఛన్ ఇవ్వడంలో కూడా లోటు కనపడుతుంది. అలాగే బ్యాక్లాగ్ పోస్టులకు వచ్చి మిగతా వాళ్ళకి 45 సంవత్సరాలు వయోపరిమితి ఉన్నప్పటికీ వికలాంగులకు వచ్చేటప్పటికి ఆ వయోపరిమితి పెట్టి వీళ్ళకి బ్యాక్లాగ్ పోస్టులకు దూరం చేయటం వల్ల ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వీళ్ళకి వయసు కూడా 45 సంవత్సరాలు కాకుండా సడలింపు ఇచ్చి దివ్యాంగులకి అండగా ఉండాల్సిన అటువంటి విషయం ఈ సహకరించాల్సినటువంటిది ఈ ప్రభుత్వమే. అందుకని ప్రభుత్వం దృష్టికి మానవతా దృక్పథంతో స్థానిక Mandapeta బీజేపీ మండల.